పునుగులు ఎలా చేయాలో చూపిస్తానండి. ఇడ్లీ పిండి, కొన్ని ఆనియన్స్, కట్ చేసుకున్న ఆనియన్స్, కొద్దిగా మైదా పిండి, సాల్ట్, వంట సోడా. ఎలా చేయాలో చూపిస్తాను. ఇడ్లీ పిండిలో కొద్దిగా మైదా పిండిని తీసేసుకుంటాము. తర్వాత కొద్దిగా వంట సోడాని తీసుకుంటాము. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకుంటాము. కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. కలుపుకున్న మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా తీసేసుకొని మనము కొద్దిగా ఆయిల్ పోసుకొని బాగా హీట్ అయిన ఆయిల్లో చిన్న చిన్నగా బోండాలు వేసేసుకోవాలి. అట్లా కొన్ని కొన్ని వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇంకోసారి వేసేసుకున్నానండి. కొద్ది కొద్దిగా తీసుకొని ఇట్లా రౌండ్ లాగా చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ పునుగులు రెడీ అయినాయి. మీకు ఎంత కావాలో కారం కలుపుకోవడానికి అన్నీ తీసేసుకోండి. నేనైతే ఇన్ని తీసేసుకున్నాను. అయితే దీనిలో కొద్దిగా కారం వేసుకుంటాము. తర్వాత కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుంటాను. ఈ రెండు మంచిగా మిక్స్ చేసుకోవాలి. అయితే కారం పునుగులు వేడివేడిగా రెడీ అయినాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. టేస్టీ టేస్టీ పునుగులు అయితే రెడీ అయినాయండి. ఒకసారి మీరు కూడా టేస్ట్ చూసి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చట్నీతో సర్వ్ చేసుకోండి.